Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో gutti bendakaya vepudu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది సాంబార్లోకి, పప్పులోకి చాలా రుచిగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రొటీన్గా చేసే bendakaya vepudu కంటే ఇలా ఒకసారి స్టఫ్ చేసి బెండకాయ ఫ్రై చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. మనం స్టఫ్ చేసుకోవడానికి క్వాంటిటీని బట్టి కారాన్ని యాడ్ చేసుకోవాలి కాబట్టి నేను ఒక పది ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎందుకంటే పావు కిలో బెండకాయలు తీసుకున్నా కదా, దానికి సరిపడా వేసుకున్నాను. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇవి మిక్సీ జార్లో వేసుకొని దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు, మనం ఫ్రైకి సరిపడా కళ్ళుప్పుని ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నానండి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకుంటున్నాను. వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, టేస్ట్ కోసం వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఐదారు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయడం లేదు. ఇవి ఇలా వేసుకొని మెత్తటి పౌడర్ కింద చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పౌడర్లో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం ముద్దలాగా కలుపుకోవాలండి. మరీ పలచగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. కొన్ని వాటర్ అయితే సరిపోతాయి. ఇలా కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టుకుందాం. బెండకాయలు పావు కిలో తీసుకున్నానండి. వీటిని బాగా కడిగేసి వాటర్ లేకుండా తుడిచేసుకొని ఇలా తొడియాలు తీసుకోవాలండి. ఇలా తీసుకొని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఒక్కొక్క బెండకాయకి ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా మొత్తం బెండకాయలన్నింటినీ ఇలా ఘాట్లు పెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పౌడర్ని ఇలా ఒక్కొక్క బెండకాయలో స్టఫ్ చేసుకోవాలండి. ఇదే విధంగా మొత్తం బెండకాయలన్నింటినీ ఇలా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా పడుతుందండి, ఎందుకంటే బెండకాయలు చక్కగా మగ్గిపోవాలి కాబట్టి. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి.
కరివేపాకు చిటపటలాడిన తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసుకొని పెట్టుకున్న బెండకాయల్ని ఒక్కొక్కటి ఈ విధంగా వేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసేసుకుంటే స్టఫ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. కాబట్టి నిదానంగా ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. ఇలా బెండకాయలు మొత్తం వేసుకొని కలపకుండా లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. మనం స్టఫ్ చేసుకోగా మిగిలిన పౌడర్ ఏమన్నా ఉంటే కనుక అది కూడా వేసేసుకోవచ్చండి. దీంట్లో రైస్లోకి కలుపుకోవడానికి బాగుంటుంది. అలా వేసుకుని ఇలా మొత్తం వేసుకున్న తర్వాత పది నిమిషాలు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. పది నిమిషాలు అలానే వదిలేయకుండా మధ్య మధ్యలో చూసుకుంటూ ఈ విధంగా బెండకాయల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సాంబార్లోకి కానీ పప్పులోకి కానీ ఈ bendakaya vepudu చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా బెండకాయ ఫ్రైని ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇవి ఇంకొంచెం పచ్చిగా అనిపిస్తే కనుక మరో రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు మొత్తం ఫ్రై అయిపోయినాయి కాబట్టి చివరగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే gutti bendakaya vepudu రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.